K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
వచ్చినాడా మీ అల్లుడు?
అంటే లేదని చెప్పాను చైర్మన్ గా రండి కమల్ ఏడి కమల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి అమ్మ చెప్పు, ఏంది అందరు ఇక్కడ ఉన్నారు, ఏం కావాలా? హౌసింగ్ వాళ్ళు ఎక్కడ? అందరు రావాలి కదా చెప్పడానికి. వాళ్ళు చెప్పుకునేటప్పుడు ఏమైంది? లేదు మేడం, నాకు ఇల్లు లేదా? లేదు మేడం. సరే, నువ్వు దిష్టి తీస్తానా మాట్లాడు మాట్లాడు. లేదు మేడం, ఏదమ్మా హౌసింగ్ వాళ్ళు ఎక్కడ? ఎందుకు పంపించేస్తారు వాళ్ళు? వార్డులో అక్క చూడు, చిన్న పిల్లలు ఇద్దరిని వాళ్ళు రేషన్ కార్డు ముగ్గురు ఉన్నారు. అసలు కార్డులోనే లేరు వాళ్ళు.
నేను చేయమని వీళ్ళందరూ
పెట్టుకోండి పాపం, అలాంటి పిల్లలకి ఇవ్వాలి, సరేనా?
ఇయ్యే నీకు పంపిస్తా. అదే స్టార్టింగ్ ఉండే కదా.
ఏం సంగతి? రేషన్ కార్డు అయితే తీపించుకోండి, అలాంటివన్నీ చేసుకోండి. చేసి అయినా ఈమె ఈమెకు తెలుసా? ఈమె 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 అవునా? సరే, నువ్వు మళ్ళీ నన్ను కూడా గెలిపించాలి మళ్ళా కూడా. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? పెన్షన్ గింషన్ ఏమైనా వస్తుందా అన్న? పెన్షన్ హలో సార్, ఎక్కడ వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళంతా రాలేదేం వార్డులో? ఇక్కడ నేను తిరుగుతున్నా.
ఎప్పుడు ఎప్పుడు ప్రోగ్రామ్ ఉంటే అక్కడ వస్తే వీళ్ళ సమస్యలు ఉన్నాయి కదా, వీళ్ళకి ఇల్లు లేవు, పెన్షన్ లేవు, చెప్పాలంటే వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ. సరే, ఈ రోజు లేరు కాబట్టి ఈ పద్దెనిమిదో వార్డులో రేపు వచ్చి వాళ్ళు పద్దెనిమిదో వార్డు రెండులో ఇంటింటికి వచ్చి తిరిగి వాళ్ళ డేటా తీసుకోమని చెప్పండి. వచ్చారా? అయ్యా ముందుండయ్యా మేడం అడిగి మనకి ఇల్లు లేవంట చూడండి, పెన్షన్ లేవంట. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పదమూడు పద్దెనిమిది వార్డులు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్పొరేషన్కి రావడం జరిగింది. అందుకు విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే స్థానిక ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో ఇవ్వడానికి ఎంతో కష్టపడి మనము ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చామో ఆ మాట ప్రతి ఒక్కటి నిలబెట్టాలని, ఇవన్నీ కూడా అర్హత ఉన్న పేద ప్రజలకి చేరాలని ఆయన ఈ వయసులో కూడా ఎంతో అష్ట కష్టాలు పడుతున్నందుకు మనమందరం కూడా ఆయనతో కలిసి ఉండి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి మొట్టమొదటగా. అదేవిధంగా ఈరోజు ఎలక్షన్ ముందు మనం ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అనే ఆరు పథకాలు మనం చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ దాంట్లో మనం ఎనభై పర్సెంట్ వరకు కంప్లీట్ చేసుకున్నాం. అందులో భాగంగా మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. దానివల్ల ఎంతో మంది రైతులు సంతోషపడ్డారు. అదేవిధంగా ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్, దివ్యాంగులకి ఆరు వేలు పెన్షన్, అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్, ప్రజా నాయకులు పోయి ఎమ్మెల్యేల దగ్గర నుంచి లోకల్ నాయకుల వరకు ఇంటింటికి పోయి ఈ పెన్షన్ అందిస్తూ అవ్వాతాతల ముఖంలో ఉన్న సంతోషం చూస్తూ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కారం చేయడానికి మేమంతా మీ దగ్గరకు వస్తున్నాం. అది మీరందరూ కూడా ప్రజల్లో ప్రజల్లోకి వచ్చి ప్రతి నెల మీ సమస్యలు ఏదో ఒక ఏరియాలో తెలుసుకోవడం అనేది మాకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మీ సమస్యలు తీర్చగలుగుతున్నందుకు దానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ఆలోచనకి నిజంగా ఆయనకి మరి మరోసారి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మనం దీపం పటు పథకం టూ కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది.
అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. పదివేల నుంచి ఇరవై వేలకి ఇచ్చారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ కాలనీలో కూడా చూశాను నేను, తల్లికి వందనం అనే గొప్ప పథకం తల్లులు మొహాల్లో, పిల్లల మొహాల్లో ఆ సంతోషం చూస్తుంటే నిజంగా ఎంతో మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఇక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ముగ్గురికి నలుగురికి వచ్చింది. ఎవరైనా రాలేదంటే అది కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి కూడా సాల్వ్ చేసుకుంటూ ఉన్నారు. మన సచివాలయ సిబ్బంది అయితేనేమి, లోకల్ అధికారులు అయితేనేమి, వాళ్ళకు కూడా అతి త్వరలో వచ్చేటట్టు చేస్తాం. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ ఇరవై వేలు రైతులకందరికీ ఇవ్వబోతున్నాం వచ్చే నెలలో. అలాగే ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా ఒకటొకటి చేసుకుంటూ తల్లికి వందనం ఏ రకంగా అయితే ఇచ్చారో అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు స్కూళ్ళని సంస్కరణలు తీసుకొచ్చి ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లతో అత్యంత నాణ్యమైన డొక్కా సీతమ్మ పథకంలో భాగంగా భోజనం ఇస్తూ వాళ్ళ చిన్న పిల్లల భవిష్యత్తుకి దారులు వేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ప్రతి పల్లెల్లో ఇప్పుడు ఈ రోడ్ చూసాము, ఇంకొక రోడ్ చూస్తున్నాం, కానీ కాలువలు అడుగుతున్నారు. ప్రతి పల్లెలో ఇంతకు ముందు ఒక తట్టడు మట్టి వేయకుండా ఉన్న దగ్గరలంతా కూడా గుంతల రోడ్లని మనం గుంతలమయంగా ఉన్న రోడ్లని పల్లె పండుగ అనే పేరుతో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనము ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ అయితేనేమి అన్నిటితో కూడా, అలాగే ఇక్కడ లోకల్ బుచ్చిరెడ్డిపాలెం లోకల్ ఇక్కడ ఫండ్స్తో అయితేనేమి, నుడా ఫండ్స్తో అయితేనేమి, ఇలాంటి పనులన్నీ కూడా మనం ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలే అయ్యింది. రాబోయే రోజులు ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలు మన ముందుంది. ఈ కాలనీలో ఇప్పుడు ఈ రోజు వచ్చినప్పుడు చెప్తున్నారు ప్రతి ఒక్కరు, అమ్మ మాకు ఆ ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్ల సమస్య ఉంది. ఇక్కడే అతి దగ్గరలో జగనన్న కాలనీ అని ఒక కాలనీ ఉంది. దాంట్లో ఏడు వందల యాభై ఇళ్ళులున్నాయి. అందులో డెబ్బై మంది మాత్రమే నివసిస్తున్నారు. అక్కడ నివసించే ప్రజలు కూడా ఎన్నో కష్టాలు పొందుతున్నారు. నీళ్లు లేవని, లైట్లు లేవని, అదేవిధంగా మోకాటి నోట్లు నీళ్లు వస్తాయని, వర్షం వస్తాయి, ఇవన్నీ చెప్పడం జరిగింది ఇప్పుడే. అసలు ఆ కాలనీలో ఎందుకు అన్ని ఇళ్ళు ఖాళీగా ఉన్నాయో, ఏ కాంట్రాక్టర్లు సగంలో వదిలేశారో రాబోయే రోజుల్లో తమ తప్పకుండా సమగ్ర విచారణ జరిపి ఆ ఇల్లు, ఇప్పుడు ఇక్కడున్న కాలనీలో వాళ్ళు చాలా మంది మాకు ఇల్లు లేవన్నారు, అక్కడేమో ఖాళీగా ఉన్నాయి. సో ఎవరికి ఆ ఇల్లు అర్హులో వాళ్ళందరికీ కూడా ఇల్లు వచ్చేటట్టు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇది ముందుకు తీసుకెళ్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఆ కాలనీలో ఇమీడియట్గా ఇమీడియట్గా మీకు నీళ్లు పైప్ లైన్ వచ్చే లోపల వారానికి ఒక రెండు వాటర్ ట్యాంకులు పంపిస్తాం. ఈ లోపల మున్సిపాలిటీలో ఆల్రెడీ లైట్లు పెట్టున్నాం, ఆ లైట్లు కూడా అక్కడ వేయించడం జరుగుతుంది. కాబట్టి అదే రకంగా ఇక్కడ శ్మశానాలు కూడా చెప్పారు. ఇప్పుడే ఎదురుగా ఒక శ్మశానం ఉంది ఇక్కడ, దానికి గేట్లు లేవు, గోడలు లేవు, మట్టి లోతుగా ఉంది, గుంతలు పడేటట్టు ఉంది అని చెప్పారు. అది కూడా సరిచేసి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకొక శ్మశానం.